గత 2 రోజుల కింద పార్లమెంట్లో కేంద్ర మంత్రి అమిత్ షా గారు అంబేద్కర్ గారిపై చేసిన వ్యాఖ్యలను ముస్లిం మైనార్టీ నాయకులు అందరూ ఖండిస్తున్నాము. ముఖ్యంగా జానో జాగో అభివృద్ధి విధంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే ఒక రాజ్యాంగమైన పదవిలో ఉండి రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగ నిర్మాత భారతరత్న ఒక మన నాయకుడు అంబేద్కర్ గారిపై ఈ అమిత్ షా ఇలాంటి వ్యాఖ్యలు చేయడం ఆయన యొక్క అజ్ఞానానికి నిదర్శనం. ఎందుకంటే ఒక కేంద్ర మంత్రిగా ఉంటూ ఒక పార్లమెంట్లో ఒక చట్టసభలో ఈ విధంగా మాట్లాడాలంటే ఆయనకు దళితులు, బీసీ, మైనార్టీలపై ఎటువంటి అభిప్రాయంలో తెలిసిపోయింది. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ఆయన డిస్మిస్ చేయాలి, ఆయన పదవిని డిపార్ చేయాలి. ఎందుకంటే ఈరోజు గమనిస్తున్నాము, ఒక కేంద్ర మంత్రిగా ఉండి ఎంతో సమన్వయంగా పోల్చే వ్యక్తి ఒక అంబేద్కర్ గారిపై, రాజ్యాంగ నిర్మాతపై ఇలాంటి వాక్యాలు చేయడం దురదృష్టకరం. ఇది ఒక రాజ్యాంగంపై చేసిన దాడి. ఇలాంటి వ్యాఖ్యల వల్ల బీజేపీ యొక్క సిద్ధాంతము, వారి యొక్క మనోభావాలు బయటపడుతున్నాయి. ఏమంటే వారు ఎంతసేపు ఉన్నా మతం, కులం వ్యవస్థ మీద రాజకీయం చేసి ఓట్ బ్యాంక్ పెట్టుకుని సంపాదించాలి ఉంది తప్ప రాజ్యాంగాన్ని రక్షించాలి, రాజ్యాంగ విలువలు కాపాడాలని ఏమి లేదు. ఇదే అమిత్ షా ఒక సమయంలో గుజరాత్లో జరిగిన మారణకాండంలో ఈయనను కోర్టు రాష్ట్ర బహిష్కరణ చేసింది. ఇలాంటి వ్యక్తి కూడా రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారిపై ఇలాంటి వ్యాఖ్యలు చేయడం మేము జానో జాగో ముస్లిం వేదిక ద్వారా ఖండిస్తున్నాము. అలాగే ఈ నిన్న పార్లమెంట్లో రాహుల్ గాంధీ గారు ధర్నా చేస్తుంటే ఆయన మీద కేసు పెట్టడం ఇది ఒక రాజ్యాంగంలో మాయని మచ్చ. ఒక అంబేద్కర్ గారికి జరిగిన అవమానానికి ఆయన నిరసన తెలియజేస్తుంటే పార్లమెంట్లో ఆయన మీద కేసు పెడతామని చెప్పడము, చెప్పిన అమిత్ షా గారిని ఎటువంటి చర్యలు తీసుకోవడము ఇది వారి యొక్క సిద్ధాంతము అని తెలిసిపోయింది. ఇప్పటికైనా దేశ ప్రజలంతా గమనిస్తున్నారు. ఇప్పటికే అమిత్ షా గారిని ఈ మన రాజ్య పదవి నుంచి బర్తరఫ్ చేయాలని మేము ముస్లిం వేదిక ద్వారా కోరుకుంటున్నాము. జై హింద్, జై భారత్.
ఈరోజు భారతదేశంలో మనం చూస్తున్నాము, గత 2 రోజుల ముందర పార్లమెంట్లో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పైన అమిత్ షా ఇలాంటి వ్యాఖ్యలు చేయడము చాలా బాధాకరమైన విషయము. ఎందుకంటే మన భారతదేశంలో ఈరోజు కులాలు మతాలు విడిచిపెట్టి ఎంతో సుఖ సంతోషాలతో రాజ్యం వెళ్తున్నామంటే దీనికి కారణమైన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు.
అలాంటి వ్యక్తిని ఇలాంటి కించపరచడము చాలా బాధాకరమైన విషయము. కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇలాంటి దేశ ప్రజలందరూ కూడా ఇలాంటి వాక్యాలకు ఖండించాలి. మరియు అమిత్ షా గారు తన ఈ పదవి పైన ఉండే అర్హత లేదు కాబట్టి ఆయన రాజీనామా చేయాలని మేము Indian Union Muslim League party తరపు నుంచి కోరుతున్నాము. ఎందుకంటే ఈరోజు ఇలాంటి వాక్యాలు చేయడము మరియు రాబోయే కాలానికి కూడా ఎలాంటో మాటలు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఫస్టే చెప్పినారు, ఫస్ట్ చేసిన తప్పు పైనే చెప్పు దెబ్బ పడితే మళ్ళా ఇంగే వేరే వాళ్ళు కూడా ఇలాంటి వాక్యాలు చెప్పరని మేము గమనిస్తూ ఈరోజు భారత ప్రభుత్వానికి మరియు అధికారులకు కోరేది ఏమిటంటే ఇలాంటి తప్పు ఎవరు కూడా చేయకూడదంటే ఇప్పుడు ఇలా చేస్తే బాగుంటుందని మేము చెప్తున్నాము. మరియు రాహుల్ గాంధీ గారు ఇలాంటి వాక్యాలను ఖండిస్తే వారిపైన కేసు పెట్టడము ఇంకా బాధాకరమైన విషయము. ఇప్పుడు భారతదేశంలో ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇలాంటి ఎన్నో సంఘటనలు జరుగుతున్నాయి, ప్రజలందరూ గమనిస్తున్నారు. రాబోయే కాలంలో గ్యారంటీగా బుద్ధి చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని కూడా చెప్పడం జరుగుతుంది.